కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి మీ ద్వారా మీడియాకు చెప్పదలుచుకున్నాం. ఇక ఆరో అంశం, నిన్న మన కేసీఆర్ గారు దొరికినోనికల్లా ఏదో పదవి ఇస్తున్నాడు, తన్నినోనికల్లా ఏదో చైర్మన్ ఇస్తున్నాడు, వంగబెట్టి గుద్దినోనికల్లా ఏదో ఒకటి ఇస్తున్నాడు. ఆల్రెడీ ఆయన ప్రభుత్వం రద్దు అయిపోయింది. తీసేసిన తహసీల్దార్లాగా అన్ని ఆర్డర్లు ఇచ్చుకుంటూ పోయిండు. రెండేళ్లకు, మూడేళ్లకు, ఐదేళ్లకు నియమిస్తుండు. మీ తాత జాగిరా అయిపోయింది నీ పదవి. ఇప్పుడు కొంతమందిని చైర్మన్లను వేసిండు, కొంతమందికి వేరే వేరే హోదాలు ఇచ్చిండు. అవి చెల్లవు. గత ఆరు నెలల నుండి కేసీఆర్ గారు నియమించిన రాజకీయపరమైన నియామకాలను అన్నిటిని కూడా రద్దు చేయడమే కాకుండా ఈ నియామకాల వల్ల వాళ్ళకి ఆర్థిక ప్రయోజనం చేకూరుంటే జీతభత్యాల నుంచి అన్నిటినీ వాళ్ళ నుంచి రికవరీ చేస్తాము. ఇది కంప్లీట్గా అధికార దుర్వినియోగము. ఈ అధికార దుర్వినియోగాన్ని కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. రెండవది, ఔటర్ రింగ్ రోడ్డు లాంటి లక్షల కోట్ల రూపాయల విలువైన ఆస్తిని అమ్ముకొని ఆ నిధులను కాజేసి దాన్ని అప్పనంగా మింగేసిండు. గత ఆరు నెలల నుంచి ఏమేమి టెండర్లు పిలిచిండో, ఔటర్ రింగ్ రోడ్డు కావచ్చు, కోకాపేట భూములు కావచ్చు, నిన్నగాక మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల మీద టెండర్లు కావచ్చు, ఈ ఎన్నికల షెడ్యూల్ వచ్చిన కాడ నుంచి వెనక్కి ఆరు నెలల నుంచి తీసుకున్న అన్ని నిర్ణయాలను కూడా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ సమీక్షిస్తుంది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఎవరైనా కాంట్రాక్టర్లు ఆ టెండర్లు తీసుకున్నా, కేసీఆర్కు ముడుపులు చెల్లించినా, భూములు కొనుగోలు చేసిన వాళ్ళు అగ్వకు సగ్వకు వచ్చిందని ఏదో ఒకటి చెల్లించి ఆ భూములు తీసుకున్నా, ఔటర్ రింగ్ రోడ్డును ఆక్రమించుకున్న సంస్థలందరూ కూడా.